హాయ్ అండి అందరికీ. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఇంట్లో ఉన్న ఎటువంటి వెండి వస్తువులైనా, ఇత్తలి అయినా, అలాగే రాగి వస్తువులైనా ఈ చిన్న ఒక్క పేస్ట్ ఉంటే చాలు, చాలా నీట్గా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తాను తప్పకుండా. నేను మొన్న ఒక వ్లాగ్ పెడితే ఆ వ్లాగ్లో ఇది చూపించాను. కాకపోతే కొంతమంది కామెంట్ చేశారు, అలా కాకుండా సపరేట్గా ఒక వీడియో లాగా చేయొచ్చు కదా, అది వ్లాగ్లో ఉంది, ఇదైతే ఒక సింపుల్గా ఉంటుంది అని చెప్పి అందుకోసం అయితే సపరేట్గా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఏం లేదండి, చాలా ఈజీనే. కాకపోతే పీతాంబరం పొడి కూడా దీనికి యూజ్ చేయాలి. పీతాంబరం పొడి అయితే తీసుకొని అలాగే ఒక 2-3 నిమ్మకాయలు అయితే పిండేసుకోవాలి. అందులో బాగా ఎక్కువ ఉన్నా పర్లేదు, పేస్ట్ చేసి పెట్టుకుంటే ఏం అసలు పాడవదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. లేదు అంటే ఎంత అవసరమో అంతే చేసుకోండి. తర్వాత అయితే దాంట్లో కొంచెం ఒక స్పూన్ పెరుగు, పసుపు, సాల్టు, కొంచెం బియ్యం పిండి కూడా వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. బాగా మెత్తగా పేస్ట్ లాగా అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఈ లోపల మన దగ్గర ఎక్కువ కానీ ఉంటే ఈ నిమ్మకాయలు అయితే మనం ఏ గిన్నెలో అయితే కడగాలి అనుకుంటున్నామో దాని మీద అయితే బాగా ఇలా పిండేసి పెట్టుకున్నామంటే కొంచెం నాన్నట్టుగా అయిపోతాయి. తర్వాత ఏం లేదండి, సింపుల్గా ఆ పేస్ట్ తీసుకొని స్క్రబ్ అయినా తీసుకోవచ్చు. అంటే నేనైతే నిమ్మ చెక్క ఉంటుంది కదా, దాంతోనే రుద్దాను. మనం లేదు కొంచెం ఎక్కువగా నల్లగా ఉంది అనుకుంటే స్క్రబ్తో రుద్దేసుకుంటే చూసారు కదా అసలు ఎంత నల్లగా ఉన్నింది కూడా ఎంత చక్కగా నీట్గా తెల్లగా వచ్చేసింది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా ఉపయోగించుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you.